సత్యంబాబు దగ్గరికి చిన్ని లంచ్ బాక్స్ పట్టుకుని వస్తుంది. నువ్వు వచ్చావేంటమ్మా, చందు చేత పంపించవచ్చు కదా అంటే, ఏం మామయ్య అలా అన్నావంటే, నువ్వు ఇంట్లో వాడి పనులు చేయాలి కదా అంటాడు. అంటే బాలరాజు పనులు పాపం చిన్నియే చేస్తుంది కదా స్నానం చేయించడం దగ్గర నుంచి. అయితే అంటుంది చిన్ని, మామయ్య నీకు thanks చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నీకు బాలరాజు అంటే కోపం ఉన్నా కూడా ఇంటికి రానిచ్చావు కదా అంటే, నేను బాలరాజుని రానించింది వాడి మీద కోపం తగ్గి కాదు, నీ మొహం చూసి నువ్వు తట్టుకోలేవని, నువ్వు కష్టపడకూడదని నేను తీసుకొచ్చాను. అయినా నీకు అర్థం కాని విషయం ఏంటంటే వాడు మారడమ్మా, నువ్వు వాడిని అనవసరంగా నమ్ముతున్నావు అని చెప్తే అప్పుడు చిన్ని అంటుంది, లేదు మామయ్య తను ఖచ్చితంగా మారుతాడు, నా మాట నమ్ము అంటే, లేదమ్మా నువ్వు అలా అనుకుంటున్నావు కానీ అది అవ్వదు, వదిలేసే, ఆ దుర్మార్గుడు మారడు, వాడు మనిషే కాదు మారడానికి అని చెప్పేసి చెప్తాడనమాట. ఈలోపు అక్కడ అమ్మకు సంబంధించిన ఒక బొమ్మ ఉంటే అది చూసి చిన్ని ఏడ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది పాప ఆ పాపకి. సరే అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత ఇక నిద్ర లేచేసరికి సత్యం బాబు పుట్టినరోజు సందర్భంగా చందు అలాగే చిన్నీలు ఇద్దరు కలిసి చక్కగా ఇలా పూలతో డెకరేషన్ చేసేసరికి సత్యం బాబు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాడు అనమాట. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు వచ్చి హ్యాపీ బర్త్డే అని అంటాడు. ఇంకా సత్యం బాబుకి ఎంత హ్యాపీనెస్ వచ్చేస్తుంది అంటే అంత హ్యాపీనెస్ అనమాట. ఇక మొత్తం అంతా డెకరేషన్ అంతా చిన్నియే చేస్తుంది అనమాట. ఇంకా చందు హెల్ప్ చేస్తే అంటాడు, చిన్నియే మొత్తం చేసింది నాన్న అంటే thanks అమ్మా అని చెప్పేసి చిన్నిని దగ్గరికి తీసుకుంటాడు. మళ్ళీ మావయ్య అంటే మా తండ్రి కన్నా ఎక్కువ చిన్నికి, ఎందుకంటే తండ్రి కూడా ఒక్కొక్కసారి ప్రేమ అలా పట్టేమో చిన్ని మీద.